AP &TS తెలుగు న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన నవభారత్ గ్రామీణ అభివృద్ధి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ సావిత్రిబాయి పూలే వర్ధంతి నివాళులు అర్పించిన అంగడి రేవతి పిల్లలకు పుస్తకాలు, పెన్సిళ్లు, ఫ్లాంగిస్ పంపిణీలు చేసిన రేవతి ఈ సందర్భంగా మాట్లాడుతూ వైద్య శిబిరాలు నిర్వహించి అనేక మందికి సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఇబ్బందులను అలాగే వైద్య సదుపాయాలు, తాగునీటి సదుపాయాలు, రోడ్లు వెసులుబాట్లు లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని నేను చేసే సేవ మరింత ప్రజలకు చేయాలంటే రాజకీయంగా కూడా అండదండలు ఉండాలని అందుకనే నేను రాజకీయ రంగ ప్రవేశం చేశానని అంగడి రేవతి తెలియజేశారు. పార్టీలు నన్ను గుర్తించి నా సేవలను గుర్తించి పార్టీ పరంగా టికెట్ ఇచ్చినా పోటీ చేస్తానని టికెట్ రాకపోయినా కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి సేవలు కొనసాగించాలనే దృక్పథంతో ఈ రాజకీయ రంగ ప్రవేశం చేశానని ఎంతటి ఒత్తిడిలు ఎదురైనా సరే ఎదిరించి నా తండ్రి ఆశయాలను నెరవేర్చేందుకు ప్రతి ఒక్కరికి కూడా సేవా కార్యక్రమాల ద్వారా సేవ చేసేందుకు కృషి చేస్తానని అన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం రాజానగరం గ్రామంలో ఈ రోజు సావిత్రి పూలే గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజు సావిత్రి పూలే గారి వర్ధంతి సందర్భంగా కొంతమంది పిల్లల్ని పిలవడం, వాళ్ళకి పెన్నులు, చాక్లెట్స్ ఇలా కొన్ని ఇవ్వడం, నా వంతుగా నేను ఇవ్వడం, వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని ఇలా చేయడం జరిగింది. ఇలా ఇంతవరకు నేను నవభారత్ గ్రామీణాభివృద్ధి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చాలా కొన్ని సేవా కార్యక్రమాలు అనేది చేయడం జరిగింది. దానికి ఆదర్శం కొంతమంది సంఘ సంస్కర్తలు, అందులో సావిత్రిబాయి పూలే గారు ఒకరు. ఇప్పటి వరకు నేను చేసిన సేవా కార్యక్రమాలకి కొన్ని చోట్ల నాకు కొన్ని ఇబ్బందులు అనేది తెలియడం జరిగింది. దానివల్ల నేను రాజకీయంలోకి వెళ్ళాలి. ఇప్పుడు వరకు చేసిన ట్రస్ట్ ద్వారా చేసినా కూడా నాకు రాజకీయంగా వెళ్తే ఇంకా ఎన్నో సేవలు చేయగలను, వాళ్ళకి ఇంకా మరింత అభివృద్ధి పెంచగలను అని ఈ విధంగా రావడం జరిగింది. దీనికి మీరందరూ నాకు సపోర్ట్ చేసి, ప్రజలందరూ నాకు అండగా నిలబడి, సపోర్ట్గా నిలబడి ఇంకా ముందుకెళ్ళి దాని ద్వారా నేను ఎన్నో ఇంకా అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేసేలా ఉండాలని మీరందరూ దానికి సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నేను ఏదైనా పార్టీ తరపున టికెట్ ఇస్తే పార్టీ తరపున వస్తాను, లేదు అంటే స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి విజయం సాధించి ఇక్కడున్న సమస్యల్ని అభివృద్ధి చేయాలని స్వతంత్ర అభ్యర్థిగానైనా పోటీ చేసి గెలుస్తానని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను.